జిల్లాలో ఒక్క డయేరియా కేసు నమోదు కాకుండా ప్రత్యేక కార్యాచరణతో సమన్వయ శాఖల అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ కె మాధవీలత అధికారులను ఆదేశించారు. జిల్లాలో డయేరియా నియంత్రణ ప్రజలకు అవగాహన అంశంపై జూలై 1వ తేదీ నుండి ఆగస్టు 31 వరకు జిల్లా స్థాయిలో ప్రత్యేక ప్రచార కార్యక్రమం అమలుపై సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశంలో జిల్లా స్థాయి టాస్క్ ఫోర్స్ కమిటీ సమావేశాన్ని కలెక్టర్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశంలో joint collector S Tej Bharat, DROG Narasimhulu, DMHO doctor K Venkateswararao, DCHS doctor NP Padmasri, DIO doctor N Rajakumari, వైద్య ఆరోగ్య శాఖ డాక్టర్లు, సిబ్బంది, వివిధ శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Department, ICDS department and health department అనేది చేసుకోవాలి. Okay, next coming to the drinking వాటర్కి సంబంధించి ఆర్డబ్ల్యూఎస్ ఎక్కడ ఉన్నారు? ఓకే, ఇక్కడ ఉన్నారు. అందరు ఇటు వచ్చేసారు. ఓకే, సో మీరు చేయాల్సింది ఏంటి అంటే మనం ఎలాగో శాంపిల్స్ అనేది చెక్ చేస్తూ ఉంటాం కాబట్టి ఎస్పెషల్లీ ఎక్కడైతే స్కూల్స్కి సోర్స్ ఉందో, అంగన్వాడీ సెంటర్స్ ఎక్కడి నుంచి వాటర్ తీసుకొస్తున్నారో అది కంపల్సరీగా మీ జేఈస్కి చెప్పి అక్కడ వాటర్ టెస్టింగ్ అనేది అరేంజ్మెంట్ అనేది చేయాలి. ఆ క్వాలిటీ టెస్ట్ చేసుకుంటూ మనము in case any contamination is observed, immediately we have to stop the source of water. మనకి అసెస్మెంట్ ఏంటి, ఒక పిహెచ్సి పరిధిలో ఒక 10 కేసెస్ నమోదైతే diarrhoeal cases, there is a prevalence of diarrhoea in that area అనేది మన అసెస్మెంట్ ఉంటుంది. సో వెంటనే డిఎల్డిఓస్ మీరు ఎంపీడిఓస్కి చెప్పండి, మండల్ లెవెల్లో ఇది ఒక మీటింగ్ జరగాలి. Because JEs RWS ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఏం చెప్పాలి మనము, immediately when such cases are observed ఆ వాటర్ ఇమ్మీడియట్గా స్టాప్ చేసి ఆ ఓవర్ హెడ్ ట్యాంక్ ఏదైతే ఉందో అది క్లీనప్ చేసి అన్నీ బాగున్నాయి, వాటర్ కంటామినేషన్ ఎక్కడ లీకేజ్ ఉంది, ఎక్కడ మనకి అది కంటామినేట్ అవుతుంది, ఫీకల్ మ్యాటర్ కంటామినేషన్ ఏంటి అనేది సోర్స్ అబ్జర్వ్ చేసిన తర్వాత అది రెక్టిఫై చేసిన తర్వాతనే ఆ వాటర్ అనేది అక్కడ ప్రజలకి మనం అందుబాటులోకి తీసుకోవాలి. అప్పటి వరకు ఎంపీడీఓస్ ఏం చేయాలి, కోఆర్డినేషన్ చేసుకొని త్రూ ట్యాంకర్స్ వాళ్ళకి వాటర్ అనేది అందజేయాలి. ఓకే, త్రూ పంచాయత్ ఫండ్స్ అది క్లీనింగ్ అనేది చేయాలి. ఆ సర్టిఫికేట్ ఒకసారి తీసుకుంటారు, that important. And pipe leakages and repairs అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. సిమిలర్లీ మున్సిపాలిటీస్లో కూడా, మున్సిపల్ కార్పొరేషన్లో కూడా ఎంహెచ్ఓ వచ్చారు కాబట్టి లాస్ట్ ఇయర్ మనకు ఒక ఇష్యూ జరిగింది ఇక్కడ. So we observe that it is due to the leakage of the pipe. అక్కడ మనకి